సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు నమస్కారాలు. మరి సిర్పూర్ నియోజకవర్గంలో చాలా రోజుల నుండి పోడు భూముల సమస్యలు కానీ, రోడ్డు రవాణా సమస్య కానీ చాలా గత రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల తర్వాత కొంతమంది ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత, ఇంకో BJP MLA గెలిచిన తర్వాత, భారత రాష్ట్ర సమితి అధికారం కోల్పోయిన తర్వాత సిర్పూర్ నియోజకవర్గంలో అనేక సమస్యలతోని అల్లాడుతుంది. మరి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు BJP MLA, అధికార పార్టీలో ఉన్న MLC కాంగ్రెస్ MLC. మరి ఇద్దరున్నా కూడా సిర్పూర్ నియోజకవర్గానికి కనీస వసతులు చేయలేకపోతున్నారు. మరి వీరిక్కడ విఫలమయ్యారు ఇద్దరు కూడా. మరి ఈరోజున్న ఎమ్మెల్యే, అప్పుడున్న ఎమ్మె ఎమ్మెల్యే వాగ్దానాలు అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు ఏమేమో మాటలతో మభ్యపెట్టి నియోజకవర్గాన్ని ఇది చేస్తా అది చేస్తా అని పిచ్చోళ్ళని చేసి ఓట్లు తెచ్చుకుని గెలిచిన తర్వాత హైదరాబాద్కి ఢిల్లీకి ప్రయాణం అవుతాను తప్ప దరిదాపుల్లో కనబడతలేరు. పోడు భూముల సమస్య తీరుస్తున్నాడు. ఈరోజు ఇంకో వారం పది రోజులు అయితే విత్తులు విత్తుకుంటారు. ఆల్రెడీ కొన్ని గ్రామాలలో విత్తనాలు పెడతాను. పోడు భూములతోనే ప్రజలు సతమతవుతాన్లు. మరి ఎడబాయ మా ఎమ్మెల్యే హరీష్ బాబు గారు ఏమాయ వాళ్ళతోనే ఇప్పుడు నిలవాల్సిన సమయంలో ఆయన పోయి హైదరాబాద్లో ఉంటాడు. మరి ఎందుకైనా మన ఎమ్మెల్యేని గెలిపించినాం. మరి అదేవిధంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ MLC గారు ఇప్పుడు వరకు అయితే ఎక్కడున్నాడో కనబడతలేరు. ఆయన ఉన్నాడా లేడా అనేది తెలియదు. వస్తాడు, కండువాలు కప్పుతాడు, వెళ్ళిపోయిండు, అయిపోయింది, చలో కమాన్ అయిపోయా. అలాంటి పరిస్థితిలో మనం సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్నాం. మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసుకుంటే కేసీఆర్ గారు ఎన్నో పథకాలు చేసిండు. మరి ఆ పథకాలు చేసినప్పుడు జనాలకు అందరికీ అందినాయి. అప్పుడు పోయిన సంవత్సరం కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు పోడు భూమి, పోడు మీద పోడు వ్యవసాయం చేసుకున్న వాళ్ళ మీద ఎటువంటి ఇలాంటి దౌర్జన్యం లేకుండే. ఈరోజు ఏ ఊరికి పో, దిమ్దాక్ పో, డబ్బాకు పో, లేకుంటే గుడెం పో, ఎక్కడ పోయినా ఇదే సమస్యతోని జనాలందరూ సమస్యలతోని విత్తనాలు విత్తుకోకుండా మా భూమి ఉంటుందో లేదో కాపాడుకోవడానికి ప్రాణాలను అర్పించడానికి సిద్ధంగా ఉండి వారు పోరాటం చేసే సమయంలో జనాలు ఉన్నారు. మరి ఎమ్మెల్యేలు ఏం చేస్తాను, పాలక వర్గాలు ఏం చేస్తాను, మరి ఎందుకు వీళ్ళు గెలిపించుకొని నోట్లు వేసుకొని ముఖం చాటేసుకుంటారు అనేది మనం ప్రజలను గమనించుకోవాలి. వీళ్ళ నిరసంటోళ్ళం మనం ఇలా గెలిపించినామా అనేది మనం ఆలోచించుకోవాలి. ఈరోజు పాల్వాయి హరీష్ బాబు గారు మన దయగాంలో ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్కి గెలిచిన ఆరు నెలల లోపే నేను ఏమంటారంటే రోడ్ వేపిస్తా అంటాడు. గెలిచి సంవత్సరంన్నర అవుతుంది దాదాపుగా, రోడ్డు కాదు కదా ముఖం కూడా చూపెట్టలే ఇప్పటి వరకు. మరి ఆయన ఎందుకు గెలిచిండు, అది ఎందుకు గెలిచిండు ఆయనకు అర్థమవుతలేదు. సమస్యలు చూసుకుంటే గూడెం నుండి డబ్బా నుండి గూడెం వరకు మహారాష్ట్రని కలుపుతున్న రోడ్డు ఇప్పటి వరకు అది వర్షం వస్తే చాలా ఎంత దర్జాన్న ఎంత ఎట్లుండదు అంటే బండ్లు కూడా పోలేని పరిస్థితులు ఉన్నారు ఆ రోడ్డు. మరి ఇప్పుడు ఉన్న ఇంకో వారం పది రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. వర్షాలు స్టార్ట్ అయితే కనీసం గర్భిణీ స్త్రీలు ఉంటారు, పాము కుడుతుంది, చీమ కుడతాయి. ఆ కుట్టినప్పుడు ఒక గ్రామం నుండి ఇంకో ఆసుపత్రికి వెళ్ళాలంటే పోలేని పరిస్థితుల్లో రోడ్లు ఊర్లు ఉంటాయి. ఆ ఊర్లను కూడా రోడ్లు చేయకుంటే ఆ ఎమ్మెల్యే ఎందుకు, ఎమ్మెల్సీ ఉండకు నాకు అర్థమవుతలేదు. ఇంకా నేను బీఆర్ఎస్ నాయకుడిని కాబట్టి బీఆర్ఎస్కు మద్దతుగా మాట్లాడుతాడు, నేను ఆర్ఎస్పీ అభిమానిని కాబట్టి ఆర్ఎస్పీకి సపోర్ట్గా మాట్లాడతా అనేది వాస్తవమే. నేను ఆర్ఎస్పీ అభిమాని, ఆర్ఎస్పీ సపోర్ట్గానే మాట్లాడతా కంపల్సరీ. ఈ రోజు సిర్పూర్ నియోజకవర్గంలో ఆర్ఎస్పీ వచ్చిన తర్వాతనే కొంతవరకు దౌర్జన్యాలు తగ్గినాయి, ఒకరి మీద ఒకరి పెత్తనం తగ్గింది. ఒకప్పుడు ఒకరి మీద మాట్లాడంటే భయపడేటోళ్ళు ఈరోజు ఆర్ఎస్పీ వచ్చిన తర్వాత సిర్పూర్ నియోజకవర్గంలో స్వచ్ఛవాయు పీల్చుకొని బతుకుతారు జనాలు. ఇది ఆర్ఎస్పీతోనే సాధ్యమైంది. చాలా మంది ఆర్ఎస్పీని టార్గెట్ చేసి సోషల్ మీడియా చాలా మంది ఇది చేస్తారు. ఆర్ఎస్పీ అంటే ఒక్కొక్కరికి, నేను చెప్పదు కానీ ఒక్కొక్కరికి తడిసి మోపడైతుంది. ఎందుకు ఆర్ఎస్పీ అంటే అంత తడిసి మీకు మోపడైతుంది? ఒక్క లక్ష అరవై రెండు వేల ఉద్యోగాన్ని వదిలేసుకొని ఎవడు ఈరోజు రేపో మేపో చచ్చిపోయి ముసలోడు కూడా అధికారం కోసం తన్లాడుతాండు. ఎమ్మ ప్రజలకు సేవ చేయడానికి వచ్చి నాయకునికి పట్టి ఇది చేస్తాను అందరూ. మంచి నాయకుడు బ్రదర్, గమనించుకోవాలి. ఆర్ఎస్పీ అంటే మామూలు విషయం కాదు. ఇంటర్నేషనల్ స్థాయిలో ఎక్కడ పోయినా ఆయన పేరు చెప్తే పనులు అయితే ఆఫీసులల్లా. ఒక్కసారి అధికారం ఇచ్చి చూడండి. పోడు భూమి సమస్య కానీ, హాస్పిటల్ సమస్య కానీ, రోడ్డు రవాణా సమస్య కానీ, ఎలాంటి సమస్యలు లేకుండా గెలిచిన సంవత్సరంలోనే సిర్పూర్ నియోజకవర్గాన్ని అద్దంలాగా చూపెట్టకుంటే ఒక్కసారి చూడండి, అద్దం అద్దం చూపేస్తాడు మీకు. కానీ అలాంటి వ్యక్తిని చాలా మంది ఈరోజు రకరకాల మాటలు అంటారు. నేను ఎవరి పేరు తీయదు. ఆయన దగ్గర నిన్నగాక మొన్న ఆయన దగ్గరనే పనిచేసి ఆయన ఇస్తేనే తినేటోళ్ళు కూడా ఏదేదో ఆయన పోషించిన కుటుంబాలు ఉన్నాయి కొన్ని, నేను పేర్లు చెప్పదు. ఆడు కూడా సిర్పూర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జీరో అని చెప్తాడు ఈరోజు. అరే ఏందిరా భయ్, మీరు ఎక్కడ నుండి వచ్చిన రాజకీయం చేస్తారు నాకు అర్థం కాదు. అందరు భజన బ్యాచ్ స్టార్ట్ అయింది సిర్పూర్లో. హరీష్ బాబు అయితే పత్తకే లేడు. ఆయన ఏమంటాడు, జోడెడ్లు ఎంపీని గెలిపియండి, ఎమ్మెల్యేని గెలిపియండి. అరే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నాడు, సెంట్రల్ అధికారం వాళ్ళది ఉన్నది, వంద కోట్లతో అభివృద్ధి చేస్తున్నాడు, మొగోడేడు పోయిండు, కనీసం చూద్దామన్న కనబడతలేడు. ఇప్పుడు సిర్పూర్ ప్రజలకు ఎమ్మెల్యే అంటే ఇట్లా ఫోన్ చేస్తేనో దరిదాపుల్లో ఉండాలి. హైదరాబాద్ ఢిల్లీలో ఉంటే ఎమ్మెల్యే వాళ్ళ ఎంపీలతోని మంత్రులతోని సన్మానాలు చేసుడే పని అయిపోయింది. ఇక ఈడ ప్రజలకు ఈడ ఆయన కనబడతాడు.
జోడెడ్లు జోడెడ్లు అన్నాడు. ఆ ఉదాహరణకు చెప్పాలంటే కొన్ని ఎద్దులు ఉంటాయి, మనం ఎద్దును ఎంత పొడిచినా అది ములి ఇరుగుతుంది తప్ప అది ఎద్దు నడవదు. మన ఎమ్మెల్యే సేమ్ అలాంటోడే, ఎంత పొడు అది బండి కదలదు, ఆయన నడవడు. అలాంటి ఎమ్మెల్యే సిర్పూర్లో ఉన్నాడు. ఇక కొంతమంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ పెట్టి ఏదో పుడుం ఖాన్ పడుం ఖాన్ అని మాట్లాడిండ్రు. ఆర్ఎస్పి గంత చెప్పాలంటే నిన్నగాక మొన్న బోధంపల్లి అనే విలేజ్లో ఒక వ్యక్తి యూపీఎస్సీ కొట్టిండు. అది ఎవరి వల్ల కొట్టిండు ఆయనే చెప్పిండు ఆయన మాటల్లో స్వతహాగా. మరి ఆయన వల్ల ఒక యూపీఎస్సీ కొట్టి మంది ఉన్నారు, ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతోమంది ఇంజనీర్లు ఉన్నారు, ఇక డెంటిస్టులు చిన్న చిన్న అయితే అవి లెక్కలేవు. మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని మనం ఏదేదో అంటున్నాం. ఒక ఎస్సీ మహిళని పట్టుకొని సజీవ దహనం చేసిన ఘనత మీది. ఈరోజు ఆర్ఎస్పీ పట్టుకొని మీరు మాట్లాడతాను, సిగ్గుండాలి జనాలకు. అరే ఏంది రా భయ్ మీరు అర్థం కాదు. ఒక ఎస్సీ మహిళని పట్టుకొని దర్జానంగా ఒక ఇంట్లో పెట్టి కాల్చి సజీవ దహనం చేసిండ్రు మీరు. అది మీరు ఈరోజు ప్రవీణ్ కుమార్ సార్ని మాట్లాడతాను. అది బహుజన బహుజనవాదం అంటే ఎందుకు మోసం చేసిండు అని చెప్పడానికి చేత కాదు, ఆడు బహుజనవాదం గురించి మాట్లాడతాడు. బహుజనవాదం తెలంగాణ వాదాన్ని తీసుకుని ముందుకు పోయి ఒకే ఒక వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఈరోజు బహుజనవాదాన్ని ఎవరు మోసం చేస్తానులో అక్కడ నేను ఆమెను మాట్లాడద్దు. ఈరోజు యూపీ మొన్న మళ్ళీ ఒక ఐపీఎస్ అధికారి కూడా ఏపీలో పూర్ణచంద్రరావు ఐపీఎస్ అనే అధికారి కూడా బీఎస్పీని వదిలేసి వెళ్ళిపోయిండు. ఏంది అనేది వాళ్ళకి తెలుసు, ఎందుకు వదులుతుంది అనేది అది తెలియకుండా అది ఫస్ట్ బీఎస్పీని మోసం చేసి గెలిచిన వాళ్ళు మీలా మోసం చేసింది, మోసం చేసి ఓడిపోయి గెలిచి గెలిచాన వేరే పార్టీలో చేంజ్గా బీఎస్పీ మోసం చేసిందే మోసం మీలో మోసం చేసిందే మీకు అలవాటు. పట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడతలే ఈరోజు. ఆ జోడెడ్లు అయితే మన పోడు భూముల సమస్యలు అట్లనే ఉన్నాయి, వీళ్ళైతే అసలు కనబడతలేరు. ఇక ఎమ్మెల్సీ అయితే అది ఏంది మనకు ప్రొసీడింగ్ల మీద ప్రొసీడింగ్లు ఇచ్చాడు, బిజీ ఉన్నాడు ఎమ్మెల్సీ. అది వచ్చేదేవుడో చచ్చేదేవుడు దేవుడు ఎరుగు. అరే బడ్జెట్ లేదురా అని కేసీఆర్ రేవంత్ రెడ్డి అంటుంటే ఈయనేమో బడ్జెట్ల మీద బడ్జెట్లు ప్రొసీడింగ్ల మీద ప్రొసీడింగ్లు ఇస్తాడు. మరి నేను చెప్పేది ఒకటే మిత్రులందరికీ, రేపు కానీ ఇవాళ కానీ నేడు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా సిర్పూర్ నిర్వ అందుబాటులో ఉండే వ్యక్తి ప్రవీణ్ కుమార్ గారు. మనం ఆయనకు మద్దతుగా నిలవాల్సిన సమయం ఉన్నది.
అందరూ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు గురుకులాల్లో ఆర్ఎస్పి గారు ఉన్నప్పుడు నాణ్యమైన విద్య ఉంటుండే, మంచి భోజనం ఉంటుండే. మరి ఈరోజు అది ఉందా? ఒకసారి వెళ్ళి తినండి, మీరే స్వతహాగా మీరే వెళ్ళి తిని చూడండి ఉన్నదా. మరి ఆయన ఉన్నప్పుడు ఎందుకు అలా ఉండే, ఇప్పుడు ఎందుకు అలా లేదు? అరే ఎంతో మంచి చేసిండు ఆయన ఉన్నప్పుడు. రుక్మాపూర్ సైనిక్ స్కూల్ కానీ, ఆయన ఉన్నప్పుడు స్పోర్ట్స్ స్కూల్స్ కానీ చాలా మంచి మంచి స్కూల్స్ వచ్చినాయి. మరి ఇప్పుడు ఎందుకు రాకపోతున్నాయి? ఆయన దిగి దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. మరి మూడు నాలుగు సంవత్సరాల్లో వి విశ్వ విద్యాలయాలు ఎందుకు ఇంత భ్రష్టు పట్టినాయి? ఆ రోజు ప్రశ్నించిన కోదండరాం కానీ, ఆకునూరి మురళి కానీ ఇదే కాంగ్రెస్ ఇప్పుడు ఎంతో మంది విమర్శించిండ్రు. మరి వాళ్ళంతా ఇప్పుడు ఎడిపోయిండ్రు, కనబడతానులా? మరి ఇంత విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టినప్పుడు వాళ్ళంతా అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత విద్యా వ్యవస్థ భ్రష్టు భ్రస్తే వాళ్ళు ఎందుకు ఇప్పుడు నోరు మతిపోలేకపోతున్నారు? మనం పిచ్చోళ్ళం. సిర్పూర్ నగర్ ప్రజలారా, నేను ఒకటే చెప్తున్నా, ఆర్ఎస్పి లాంటి మంచి వ్యక్తి మనకు దొరకడు. ఆ దొరికిన ఒక ఆయుధాన్ని మనం వాడుకోకపోతే ఆ రోజు బాబాసాహెబ్ని ఏ విధంగా అయితే మనం ఈ రోజు తలుచుకొని బాధపడతాం, అరే బాబాసాహెబ్ అప్పుడు మనం ఉంటుండే, మనం గెలిపిస్తే మనం ఏదో చేస్తుండే, అరే ఆయన మనం చూడలేకపోయినా కానీ ఆడ ఆయన ఇప్పుడు అందిన ప్రతిఫలాలు మనం పొందుతున్నాము అని ఆ రోజు మనం ఆ రోజు తలుచుకొని ఇప్పుడు బాధపడతాం, అరే నేను ఉంటే బాబాసాహెబ్తో నేను ఉంటుండే, ఆ రోజు ఓడిగొట్టిన వాళ్ళు వేస్ట్ వాళ్ళు అంటాం. మరి అలాంటి వ్యక్తే ఆయన అడుగుజాడలో నడుస్తున్న వ్యక్తి బాబాసాహెబ్ అడుగుజాడలో నడుస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఆయన సాధించిన ఫలాలు కానీ ఆయన చేసిన మార్గం కానీ ఒక్కసారి ఆలోచించి మీరు మాట్లాడండి. మాట్లాడేటోళ్ళకి నేను చెప్తున్నా, చాలా మందిగా ఏదో గ్రూప్లలో చూస్తే చాలా అయిపోయింది, పిస్తూ ఇక చెప్తే ఆయనకి రాయడానికి కూడా రాదు, ఆడు ఏం రాస్తాడో ఆయనకి అర్థం కాదు, ఆడు కూడా ఏదో వచ్చిన మాటతో ఆడు కూడా రాసుడే. మళ్ళా దిమాకుండాలు ఏం మాట్లాడతలో ఏం రాస్తలో. ఒక మంచి వ్యక్తిని మనం కోరుకున్నప్పుడు పోడు భూముల సమస్యల మీద పోరాడే వ్యక్తి కానీ, సిర్పూర్ నియోజకవర్గ అండదండాలు చేసే వ్యక్తి కానీ, హాస్పిటళ్ళు కానీ, విద్యా వైద్యం కానీ ఏమున్నా సిర్పూర్ తెచ్చే వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. కాబట్టి మనం అందరం ఆయనతో ఉండాలి. చాలా ప్రతి ఒక్కరూ ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం పడిపోయిన తర్వాత దౌర్జన్యాలు మనం చూస్తున్నాం. మొత్తం ఎక్కడెక్కడ బోర్డు భూముల మీద పోలీసులు వచ్చి దౌర్జన్యాలు చేస్తారు. మొత్తం మొన్న కాక మొన్న ఖనాపూర్లో ఖనాపూర్ అనే కమ ఖనాపూర్ కాన్స్టిట్యున్సీలో ఒక కౌలు రైతుని పట్టుకొని పోలీసు వాళ్ళు దొబ్బుతారు. ఇదేనా కేసీఆర్, ఇదేనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం? కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే? ఫ్రెండ్లీ పోలీస్ మంచిగా ఉండే, దొబ్బుడా? ఒక రైతు ముసలోడు వాడిని పట్టు దొబ్బుతాడు. వీళ్ళకి మళ్ళీ ఏ ఈ తొత్తు నాయకులు జై కాంగ్రెస్ అని జెండాలు కొడతారు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని విమర్శించడం మానండి. నేను ఎవరిని వ్యక్తిగతంగా పేరు తెలిసి దలుచుకోలేదు. ఎందుకంటే మీ స్థాయి, నేను మీ పేరు తెరిచే నా స్థాయి కాదు కాబట్టి నేను ఎవరి పేరు తెరచకాలేదు. చాలామంది ఇష్టం వచ్చినట్టు అనుడు తప్పు కాదు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క సందేశాన్ని మేము చెప్పదలుచుకున్న జై తెలంగాణ. మరి రోజులలో, మరికొన్ని రోజులలో మరి మీ ముందు వస్తూనే ఉంటా. చాలా రోజుల తర్వాత ఈరోజు నేను పెట్టడం జరిగింది. చలో, ఈ కొన్ని రోజులలో మళ్ళీ ఒక సమస్యతోని మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ యొక్క సమస్య ఏదున్నా మా దృష్టికి తీసుకురండి. మా దృష్టి ప్రవీణ్ కుమార్ సార్ గారితో మేము తీసుకొచ్చి చాలా సమస్యలు పరిష్కరించే దిశగా మేము అడుగులు వేస్తాము. జై తెలంగాణ.